మీ పిల్లల జీవితాలు నాశనం కావడానికి ముఖ్యమైన కారణం మీరు కాకూడదంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక పది మందికి షేర్ చేయండి. మీ పిల్లల్ని మీ విషెస్ ఫుల్ఫిల్ చేసే మషీన్లుగా చూడకండి. నేను ఐఏఎస్ చేద్దాం అనుకున్నా, ఐపీఎస్ చేద్దాం అనుకున్నా, ఎంబీబీఎస్ చేద్దాం అనుకున్నా, చేయలేకపోయినా కాబట్టి నా కొడుకు నా బిడ్డను నా విష్ను ఫుల్ఫిల్ చేయాలి అని అనుకోవడం మీ మూర్ఖత్వము. వాడెవడో బాగా చదువుకొని సంపాదిస్తుండు, వీడెవడో ఇచ్చేసి బాగా పేరు సంపాదించుడు, నువ్వు కూడా ఇళ్ళ ఎలాగనో పుల్ల ఎలాగనో చెయ్యి అని చెప్పి వేరే వాళ్ళతో మీ పిల్లల్ని కంపేర్ చేసి తక్కువ చూడకండి. వానికి ఏమనుకో హండ్రెడ్కు హండ్రెడ్ మార్కులు వచ్చినాయి, వీనికి అనుకో తొంభై మార్కులు వచ్చినాయి, నీకు రావట్లేదు, నువ్వు చేయట్లేదు, నీ వల్ల కావట్లేదు, నీ వల్ల కాదు అని చెప్పి కాదు, రాదు, చేయదు అనే నెగటివ్నెస్ని మీ పిల్లల మైండ్లో నింపకండి. వాళ్ళ లోపల ఉన్నటువంటి యూనిక్నెస్ ఏంటి, వాళ్ళు ఏం అయిదాం అనుకుంటున్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి అనేది ముందు తెలుసుకుంటేనే మీ పిల్లగాడు ఇంకొక సచిన్ టెండూల్కర్, ఇంకొక పివి సింధు, ఇంకొక ద్రౌపది ముర్ము, ఇంకొక ఏపీజే అబ్దుల్ కలాం అంత గొప్ప వాళ్ళు కావచ్చు. మీ డ్రామా ఎమోషనల్ డ్రామా, అరే మేము క- మేము మేము రెక్కలు ముక్కలు చేసుకొని మేము సాగుతున్నాం, మేము కడుపును మార్చుకొని మేము సాగుతున్నాం, నువ్వు ఇది సాధించగలుగుతూనే మన జీవితాలు మారుతాయి, లేకపోతే మన జీవితాలు లేవు, మన బతుకులు లేవు అని చెప్పి వాళ్ళను మొత్తం ఎమోషనల్ డ్రామాలో వాళ్ళని ముంచేసి అది చేయలేకపోతే నా బతుకు లేదు అని అనుకునేలాగా వాళ్ళని చేయకండి. బిడ్డ, నీకు ఏం కావాలనుకుంటావో నువ్వు చేయరా, ఈ ప్రపంచాన్ని జయించే శక్తి నీలో- నీ లోపల ఉందిరా, మేం నీకు సపోర్ట్ చేస్తాంరా బిడ్డ, చలో కానీ అని చెప్పి వాళ్ళను ఎంకరేజ్.